tenali మండలం అంగలకుదురు గ్రామంలోని ఆంధ్ర వాల్మీకి శ్రీ వాసుదాసు స్వామివారి పరంపర పీఠం దాసుకుట్టినందు హరిద్వార్ నుంచి వచ్చిన రెండు వేల నాలుగు వందలు తీర్థజలం మట్టితో ఉన్న కలశాన్ని భక్తుల సందర్శనార్థం ఆశ్రమంలో ఉంచారు. ఈ కలశాన్ని భక్తులు దర్శించుకొని భక్తి ప్రపత్తులను చాటుకున్నారు.
హరిద్వార్ నుంచి రెండు వేల నాలుగు వందల తీర్థ జలం మట్టితో నిక్షిప్తమైన కలశంను నారాకోడూరులోని గాయత్రి పీఠంకి వచ్చింది. ఆ అమృత కలశాన్ని అంగలకుదురు గ్రామంలోని ఆంధ్ర వాల్మీకి వాసుదాసు స్వామివారి పరంపర పీఠం దాసుకుట్టికి భక్తులు దర్శనార్థం తీసుకువచ్చారు. ఈ అమృత కలశానికి దాసుకుట్టిలో విశేష పూజలు నిర్వహించారు. ఈ అమృత కలశాన్ని స్థానిక భక్తులు దర్శించుకుని తరించారు. ఈ కార్యక్రమాన్ని ఉలిచి సీతారామ శర్మ పట్టాభి నేతృత్వంలో నిర్వహించారు.
ఇక్కడ ఈరోజు మేము రెండు వేల నాలుగు వందల తీర్థాల్లో ఉన్న పుణ్యజలాలు, నదీ జలాలు, అలాగే మృత్తికతోటి హరిద్వార్ నుంచి మా పరమపూజ్య గురుదేవులు సాధన శతాబ్ది, అలాగే అక్కడ పంతొమ్మిది వందల ఇరవై ఆరులో వెలిగించిన అఖండ జ్యోతి జన్మ శతాబ్ది, అలాగే మాతాజీ వందనీయ మాతా భగవతీదేవి శర్మ జన్మ శతాబ్ది సందర్భంగా లోక కళ్యాణం కోసం ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో జ్యోతి కలశ యాత్రలు జరుగుతున్నాయి. ఆ అఖండ జ్యోతి వంద సంవత్సరాల క్రితం వెలిగించిన ఆ అఖండ జ్యోతి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే చీకటి నుంచి వెలుగు వైపుకి, అలాగే అజ్ఞానం నుంచి జ్ఞానం వైపుకి అందరూ నడవాలనే సదుద్దేశంతో ఆంధ్రప్రదేశ్లో నూట ఎనిమిది కుండాల గాయత్రి మహాయజ్ఞాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఇక్కడ అంగలకుదురు ఎంతో శక్తివంతమైన శ్రీ వాల్మీకి ఆశ్రమానికి ఈ శక్తి కలశాన్ని తీసుకొని వచ్చాము. దైవ స్వరూపులు శ్రీ పట్టాభి గారి ఆధ్వర్యంలో, అలాగే మా సహచరులు శ్రీ శ్రీరాములు గారు, అలాగే రఘు, మా అందరి ఆధ్వర్యంలో శాంతికుంజ్ హరిద్వార్ ప్రతినిధుల ఆధ్వర్యంలో నారాకోడూరు గ్రామంలో ఇరవై రెండో తారీఖు వెయ్యి ఎనిమిది కలశాలతోటి వెయ్యి ఎనిమిది మంది మహిళలతోటి భవ్య కలశయాత్ర జరగబోతుంది. కావున ఈ కలశయాత్రలో అందరూ పాల్గొనండి. అలాగే మార్చి ఇరవై మూడు ఆదివారం ఉదయం ఎనిమిదిన్నర గంటలకు నూట ఎనిమిది కుండాల గాయత్రి మహాయజ్ఞం లోక కళ్యాణం కోసం జరుగుతుంది. ఈ మహాయజ్ఞంలో అందరూ కులమతాలకు అతీతంగా బంధుమిత్ర సపరివార సమేతంగా అందరూ పాల్గొని గాయత్రి మాత కృపకు పాత్రలు కావాల్సిందిగా మీ అందరికీ ప్రార్థన చేస్తున్నాను.
ఆంధ్ర వాల్మీకి శ్రీ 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 వాసుదాస స్వామి వారి పరంపర పీఠం దాసకుటి అంగలకుదురు గాయత్రి పీఠం హృషికేశ్ నుంచి మన నారాకుడు గాయత్రి పీఠానికి రెండు వేల నాలుగు వందల తీర్థ జలాలతోనూ మట్టితోనూ కలుషము వచ్చింది, రథయాత్రగా వచ్చింది. నారాకోడు నుంచి మన అంగలకుదురు ఆశ్రమానికి ఈరోజు ఆ కలుషం వస్తుంది. కాబట్టి భక్తులందరూ పాల్గొంటున్నారు. విశేషమైన కలుషము రెండు వేల నాలుగు వందల తీర్థాలు మనం చూడాలని కూడా కష్టము. అటువంటిది అటువంటి తీర్థాలతో కలిసిన కలుషము మనము దర్శించుకున్న పుణ్యము.